Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను మీకు రెండు వింత కథల గురించి చెప్పబోతున్నాను. ఒక పెళ్లి కొడుకు తన కాబోయే భార్యతో కాకుండా ఆమె తల్లితో పారిపోయిన సంఘటన గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అలాగే పెళ్ళి ముగ్గురు పిల్లల తల్లి పదిహేడు సంవత్సరాల వయసున్న ఒక బాలుణ్ణి, మైనర్ బాలుణ్ణి పెళ్లి చేసుకున్న సంఘటన గురించి కూడా మీరు విన్నారా? ఈ రెండు సంఘటనలు మిమ్మల్ని దిగ్భ్రాంతికి, షాకింగ్కి ఆలోచింపేలా చేస్తాయి. ఈ రెండు నిజమైన సంఘటనలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే జరిగాయి. ఫస్ట్ మొదటి కథ గురించి మాట్లాడుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలీగఢ్ జిల్లాలో ఒక కుటుంబం ఉండేది. భార్య, భర్త, ఒక్కగానొక్క కూతురు. కూతురికి పెళ్లిటొచ్చింది. పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఒక సంబంధం చూశారు. ఇరు కుటుంబాల వాళ్ళు కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. అందరికీ పెళ్లి సంబంధం ఓకే అయ్యింది. ఆరు నెలల కిందట ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ముహూర్తాలు కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఈ నెల పదహారవ తారీఖు పెళ్లి. పెళ్లి పత్రికలు కూడా వచ్చేయాయి. పెళ్లి పత్రికలు బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ పంచడం కూడా జరిగిపోయింది. ఆరు నెలల కిందట జరిగిన ఎంగేజ్మెంట్లో పెళ్లి కూతురు తల్లి తన కాబోయే అల్లుడికి ఒక స్మార్ట్ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చింది. ఆ స్మార్ట్ ఫోనే తన కొంప ముంచుతుందని పాపం పెళ్లి కూతురు అప్పుడు ఊహించలేదు. స్మార్ట్ ఫోన్ ఒక రిమోట్లా పనిచేసింది. ఇక అప్పటి నుంచి పెళ్లి కొడుకు, కాబోయే అత్త ఇద్దరి మధ్య కబుర్లు మొదలయ్యాయి. వాట్సాప్ చాటింగులు, ఫోన్లు, కబుర్లు. ప్రతిరోజు గంటల తరబడి ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవారు. వాట్సాప్లో మెసేజ్లు అవి ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండేవారు. చూసిన వాళ్ళకి సరే వీళ్ళిద్దరూ పెళ్లి గురించి, పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నారు తప్పితే వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందన్న సంగతి ఎవ్వరూ ఊహించలేరు. రెండు మూడు రోజుల క్రితం పెళ్లి కొడుకు షాపింగ్కి వెళ్తానని ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు. మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. అదే రోజు విచిత్రంగా ఇక్కడ పెళ్లి కూతురు తల్లి కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళింది, మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు. ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఏంటా అని పెళ్లి కూతురు, పెళ్లి కూతురు తండ్రి ఇద్దరు ఇల్లంతా వెతికితే పెళ్లి కోసం దాచిన మూడున్నర లక్షల రూపాయల నగదు, ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నగలు మాయమైపోయాయి. ఏంటి, ఎక్కడికి వెళ్ళాయి అంటే ఇప్పుడు ఈ సంగతి తెలిసింది. ఇక్కడ పెళ్లి కొడుకు కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు, ఇంట్లోకి తిరిగి రాలేదు అని సంగతి తెలిసి ఆ తర్వాత పెళ్లి కూతురు తండ్రికి ఎందుకు అనుమానం వచ్చింది. గత కొన్ని నెలల నుంచి తన భార్య కాబోయే అల్లుడితో గంటల తరబడి ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉండేది. అలాగే పెళ్లి కూతురు కూడా తనతో మాట్లాడాల్సింది పోయి తన తల్లితో ఎక్కువసేపు మాట్లాడుతూ ఉండేవాడు ఏంటి, బహుశా పెళ్లి కోసం, పెళ్లి ఏర్పాటు కోసం వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారేమో అనుకుంది. కానీ తన కొంపే తన తల్లి ముంచుందన్న సంగతి పాపం ఈ పెళ్లి కూతురుకు తెలియదు. తర్వాత వాళ్ళందరూ బేరీజ్ వేసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు, పెళ్లి కొడుకు అత్తతో పారిపోయాడని. ఇక్కడ పెళ్లి కూతురు తండ్రి తన కాబోయే అల్లుడికి కాల్ చేశాడు. కాల్ చేస్తే పెళ్లి కొడుకు, నువ్వు ఇరవై సంవత్సరాల నుంచి నీ భార్యతో కాపురం చేసావు, ఇక కాపురం చేసింది చాలు, ఇక మర్చిపో అని ఫోన్ కట్ చేశాడు. మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. అప్పుడు అర్థమైంది అందరికీ పెళ్లి కొడుకు అత్తతో లేచిపోయాడని మనం తెలుగులో మాట్లాడుకుంటే చెప్పొచ్చు, పారిపోయాడు. ఇక పెళ్లి కూతురు తండ్రి చేసేదేమీ లేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ప్రస్తుతం పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని వీళ్ళిద్దరి కోసం వెతుకుతున్నారు. లొకేషన్ ఆధారంగా వీళ్ళిద్దరూ ఉత్తరాఖండ్లో ఉన్నట్టుగా సమాచారం అందింది. కానీ ఇంతవరకు పోలీసులు వాళ్ళని పట్టుకోలేదు. వాళ్ళు కూడా ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు. వాళ్ళ ఫోన్లు ఇప్పటిదాకా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఇక్కడ పెళ్లి కూతురు పరిస్థితి, పెళ్లి కూతురు తండ్రి పరిస్థితి తలుచుకుంటే చాలా హృదయ విదారకంగా బాధగా ఉంది. పెళ్లి కూతురు ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, హాస్పిటల్ పాలైంది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంది. ఎందుకంటే తన కాబోయే భర్త గురించి, తన పెళ్లి గురించి ఎన్నో కలలు కంటూ ఉంటే తన తల్లితోనే పెళ్లి కొడుకు పారిపోతాడు, లేచిపోతాడని బహుశా పెళ్లి కూతురు ఊహించలేదు. దిగ్భ్రాంతిలో, షాక్లో ఉంది. ఇక పెళ్లి కూతురు తండ్రి అంటే ఈ అత్త ఎవరైతే ఉన్నారో ఆమె భర్త కూడా షాక్లో ఉన్నాడు. తన భార్య తన కాబోయే అల్లుడితో ఆ విధంగా పారిపోవడం ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కూతురు తండ్రి కూడా జీర్ణించుకోలేకపోతున్నాడు. ఒక పక్క పోలీసులు investigation అయితే తెలుస్తున్నారు. ఇక్కడ సమాజంలో వీళ్ళిద్దరి పట్ల ఎంత చిన్న చూపు ఉంటుంది. మీడియా, సోషల్ మీడియా ద్వారా ఈ విషయం రచ్చరచ్చ అయిపోయింది. దాంతో ప్రతి ఒక్కరూ సానుభూతి చూపిస్తున్నప్పటికీ మరోపక్క చెవులు కొరుక్కుంటారు, వేళకోళం ఆడతారు. అరే, ఒక పెళ్లి కొడుకు కాబోయే భార్యను వదిలిపెట్టి ఆమె తల్లితోనే పారిపోయాడు అని సమాజంలో ఎంత చులకనగా వీళ్ళిద్దరిని చూస్తారు. పెళ్లి కూతురు పరిస్థితి నిజంగా చాలా దారుణంగా ఉంది. దీనికి అంతటికీ కారణం మరి ఆ తల్లి ఎందుకు ఆలోచించలేదు? ఇక్కడ తల్లి పారిపోయే ముందు అరే తన కూతురు పరిస్థితి తర్వాత ఏ విధంగా ఉంటుంది, సమాజంలో తన కూతురు పరిస్థితి ఏంటి, ఎంత అవహేళనకు గురవుతుంది అన్న ఆలోచన ఆ తల్లికి ఎందుకు రాలేదు? ఇక్కడ ఈ సంఘటన గురించి రెండు గ్రూపులుగా విడిపోయి చర్చలు మొదలయ్యాయి. ఒక గ్రూప్ ఏమో ఇది చేయడం తప్పు, మరో గ్రూప్ ఏమో ఆమెకు అంటూ ఒక వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కు ఉంది కాబట్టి ఆమె తనకిష్టమైనదిగా బతికే హక్కు, స్వేచ్ఛ ఉంది కాబట్టి తనకిష్టమైన వారితో వెళ్ళిపోయిందని ఒక వర్గం వారు అంటుంటే, మరి ఆ కూతురు పరిస్థితి ఏంటి, ఆ భర్త పరిస్థితి ఏంటి, సమాజంలో వాళ్ళని ఏ విధంగా చూస్తారు అన్న చర్చ ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది. ఇక్కడ తల్లికి ఒక బాధ్యత ఉంది. తను వెళ్ళిపోతే రేపు తన కూతురు పరిస్థితి ఏంటన్నది ఆ తల్లి ఆలోచించాలి. కానీ మరి ఆ తల్లి ఎందుకు ఆలోచించలేదు? బహుశా కుటుంబంలో ప్రేమ, గౌరవం లేదంటే ఆప్యాయత ఇవి దొరకలేదా? భర్త నుంచి ఇవన్నీ దొరక్క ఈ పెళ్లి కొడుకు దగ్గర నుంచి బహుశా ప్రేమ, ఆప్యాయత, గౌరవం ఇవన్నీ దక్కితే దొరికితే అతనితో కలిసి వెళ్ళిపోయిందా అన్న కోణంలో కూడా ఆలోచించాలి. ఏది ఏమైనప్పటికీ పోలీసులు ఒకవేళ వీళ్ళిద్దరినీ పట్టుకున్నా కూడా వీళ్ళిద్దరు మేజర్లు, తమకిష్టము ప్రకారం మాకిష్టం కాబట్టి మేమిద్దరం వెళ్ళిపోయాంటే పోలీసులు చట్టం కూడా ఏం చేయలేదు. కానీ సామాజిక పరంగా ఒక బాధ్యతగా, ఒక తల్లిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్పితే తనకిష్టమైంది అంటే ఇప్పుడు చేసేది ఏమీ లేదు. పైగా ఒకప్పుడు అంటే ముప్పై నలభై సంవత్సరాల క్రితం కమ్యూనికేషన్ చాలా కష్టంగా ఉండేది. మనస్సులో ఉన్న అభిప్రాయాలు కావచ్చు, ప్రేమ కావచ్చు, అది వ్యక్తపరచాలంటే పర్సనల్గా వ్యక్తపరచాలి, లేదంటే అప్పుడు లెటర్స్లో అలాంటివి ఏమి ఉండాలి. కానీ ఇప్పుడు అంతా సోషల్ మీడియా జమానా నడుస్తుంది. మనసులో ఉన్న అభిప్రాయాలు, ప్రేమని చిటికలో వ్యక్తపరుస్తున్నారు. జస్ట్ ఫోన్ ఉంటే చాలు అవతల వ్యక్తికి I love you అని చాలా ఈజీగా చెప్పేస్తున్నారు. తమ మనస్సులోని భావాలు, కోరికలు చాలా బాహాటంగా, నిర్భయంగా, భయం లేకుండా వ్యక్తపరుస్తున్నారు. దాంతో కొన్ని సంబంధాలు దారి తప్పుతున్నాయి. ఇక రెండో కథ గురించి వద్దాం. ఇది కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అమ్రోహి అన్న జిల్లాలో షబ్నం అనే ఒక మహిళ ఉంది. షబ్నంకి పెళ్ళైంది, ముగ్గురు పిల్లలు. మొదటి భర్తతో విడాకులిచ్చి తౌఫిక్ అనే రెండో వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తౌఫిక్కి రెండు వేల పదకొండవ సంవత్సరంలో రోడ్డు ప్రమాదంలో వికలాంగుడయ్యాడు. ఆ తర్వాత షబ్నంకి పదిహేడు సంవత్సరాల శివ అనే బాలుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. శివ ప్రతిరోజు వాకింగ్కి వెళుతూ ఉండేవాడు. షబ్నం కూడా వాకింగ్కి వెళుతూ ఉండేది. ఈ వాకింగ్ కాస్త అడుగులో అడుగు వేసుకునే విధంగా మారిపోయింది. ఆ తర్వాత ఇద్దరు చేయి చేయి పట్టుకున్నారు. ఆ తర్వాత కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి. ఆ తర్వాత ఇద్దరు మనసులు కలుసుకున్నాయి. ఇద్దరు ప్రేమించుకున్నారు. షబ్నం ఈ నెల నాలుగవ తారీఖు తన భర్తకు విడాకులిచ్చి తన పేరుని శివానిగా మార్చుకుని ఈ నెల తొమ్మిదవ తారీఖు గుడిలో శివని పెళ్లి చేసుకుంది. ఈ విషయం ఇరు కుటుంబాల వాళ్ళకి తెలిసింది. పంచాయతీ ఏర్పాటైంది. విచిత్రంగా పంచాయతీ కూడా వీళ్ళిద్దరి పెళ్లికి ఆమోదం తెలిపింది. కానీ ఇది సినిమా కాదు కదా, ఇది పెదరాయుడు తీర్పు అని చెప్పడానికి. పంచాయతీ ఆమోదం తెలిపిన చట్ట ప్రకారం అది చెల్లదు. ఎందుకంటే ఇక్కడ శివ పదిహేడు సంవత్సరాలు అంటే మైనర్ బాలుడు. మన భారతీయ చట్టం ప్రకారం వివాహానికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండుండాలి పురుషులకి. మరి ఇక్కడ వీడి వయస్సు ఏమో పదిహేడు లేదా పద్దెనిమిది సంవత్సరాలు అంటున్నారు. ఇక్కడ షబ్నం వయస్సు ముప్పై సంవత్సరాలు. షబ్నం తన పేరుని శివానిగా మార్చుకుంది. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి వ్యక్తికి వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత స్వాతంత్రం ఇవి ఉంది. దాని ప్రకారంగా షబ్నం ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు విడాకులిచ్చి. కానీ ఇక్కడ షబ్నం పెళ్లి చేసుకుంది పదిహేడు సంవత్సరాల మైనర్ బాలుండి. మరి చట్ట ప్రకారం ఆ పెళ్లి చెల్లదు. పైగా ఉత్తరప్రదేశ్లో లవ్ జిహాద్ అనే చట్టం రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి వచ్చింది. ముఖ్యంగా హిందూ మహిళలు ఇతర మత ఇతర మతంలోకి మారకుండా ఉండడానికి ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. కాకపోతే ఇక్కడ షబ్నం ముస్లిం మహిళ, ముస్లిం నుంచి హిందూ మతంలోకి మారింది. మరి ఇప్పుడు ఈ సంఘటనని, ఈ చర్యని మరి ఉత్తరప్రదేశ్ పోలీసులు కావచ్చు, అక్కడ ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందనేది వేచి చూడాలి. షబ్నం ఏముంటుందో మీరు కూడా ఒకసారి వినండి.
मेरा पहला नाम शबनम था, लेकिन अब मेरा नाम शिवानी है और मैंने इनसे शिवाजी से शादी कर ली है और मैं इस शादी से बहुत खुश हूँ। कोई भी मेरी ज़िंदगी में कोई दखल अंदाजी ना करे, क्योंकि ये मैंने अपनी खुद की खुशी से अपनाया है और मैं इसमें बहुत खुश हूँ।
మరి షబ్నం కోరిక నెరవేరుతుందా లేదా అన్నది పోలీసుల చేతిలో ఉంది. ఎందుకంటే పోలీసులు ప్రస్తుతానికి ఈ కేసును పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ శివ పదిహేడు సంవత్సరాలు లేదా పద్దెనిమిది సంవత్సరాలు అంటున్నారు. ఒక పదిహేడున్న పద్దెనిమిదిన్న మైనర్ బాలుడు కాబట్టి మరి పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది చూడాలి. సమాజంలో ఇటువంటి ధోరణి, ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా మనందరం ఆలోచించాలి. ఈ రెండు కథల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇటువంటి క్రైమ్ స్టోరీస్ తెలుసుకోవాలంటే, మీరు అవేర్నెస్ కలిగి ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.